ఏంటి సంగతి? Good morning from Mussoorie. ఏంటి చెట్లు పుట్టలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? పిక్చర్ అభి బాకీ హై మేరా దోస్త్. Early in the morning six six thirty కల్లా నిద్రలేసి ఫ్రెష్ అయ్యి జస్ట్ అలా హోటల్ నుంచి అలా నడుచుకుంటూ బయటకు వచ్చాం. ఆ మార్నింగ్ టైంలో ఆ కొండలు, ఆ మార్నింగ్ ఆ సన్లైట్లో చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. ఏ ట్రిప్కి వెళ్ళినా కూడా ఎర్లీ ఇన్ the morning చూడటానికి ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. అసలు ఈ వ్యూస్ ఎంత బాగున్నాయి అంటే అసలు అక్కడి నుంచి రావాలని అనిపించలేదు. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఫిబ్రవరిలో వస్తే ఇంకెంత బాగుంటుందో తెలియదు కానీ సూపర్, నిజంగా సూపర్గా ఉంది. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంటే వచ్చాం. ఇక్కడ కొన్ని వీడియోస్ సెల్ఫీస్ అయితే తీసుకుందామని వచ్చాం. బట్ ఈ వ్యూ పాయింట్ నుంచి ఆ మౌంటైన్స్ అవి చూస్తూ ఉంటే చాలా బాగుంది. యాక్చువల్గా మేము నైట్ వచ్చేసరికి నైన్ నైన్ థర్టీ అయిపోయింది. సో దానివల్ల చూసి ఇక వెతికే ఓపిక లేక, ప్లస్ ముందు మనం ఏం ప్లాన్ చేసుకోలేదు కాబట్టి ఇక్కడ దొరికిన హోటల్లో దిగేసాం. బట్ ఆ హోటల్ కూడా చాలా బాగుంది, రూమ్ అది క్లీన్గానే ఉంది, అంతా బాగుంది. బట్ మీరు ఏంటంటే కొంచెం ఇలా మౌంటైన్ సైడ్ ఉండే వ్యూ ఉండే హోటల్లో కానీ కాటేజ్లో కానీ దిగారనుకో, రిసార్ట్లో కానీ దిగారంటే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి హోటల్స్ ఇక్కడ. బట్ ఓకే, ట్రిప్ అనేది రోజు రాం కదా. ఇప్పుడు చెప్పేదే, ఎన్ని ట్రిప్లు వేసామనే దానికన్నా కూడా ఎంత క్వాలిటీ ట్రిప్లు వేసామనేది ఇంపార్టెంట్. ట్రిప్ అని చెప్పేసి హోటల్లోకి వచ్చి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకునే బ్యాచ్తో మాత్రం అస్సలు రాకండి. అలా వెళ్తే అసలు ప్లేస్ చేంజ్ చేసినట్టు ఉంటుంది తప్ప ట్రిప్కి వచ్చినట్టు ఉండదు. ఈ హోటల్లోకి వచ్చి నిద్రపోతా ఏం వెళ్తాంలే అనుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు కొంచెం అవాయిడ్ చేయండి. చక్కగా మంచి మీ వైఫ్తో మ్యాచ్ అయ్యే వాళ్ళతోనే రండి ఎలాంటి ట్రిప్పు సూపర్గా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఏవో లేక్స్ అవి ఉన్నాయంట, వాటర్ ఫాల్స్ అవి ఉన్నాయంట, అవి చూడటానికి వెళ్దాం. చూసి అవి బాగుంటే అవి కూడా వీడియోస్ తీసి పెడతాను. మెయిన్గా ఈ మసూరి అంటే మౌంటైన్స్. నాకు తెలిసి జనవరి డిసెంబర్లో ఇదంతా కూడా మంచు పడుద్ది అంటున్నారు. మొత్తం ఫుల్గా మంచుతో కప్పేసి ఉంటుంది అని చెప్తున్నారు జనవరి ఫిబ్రవరి ఆ టైంలో. ఇప్పుడు మంచు ఏమి ఉండదో అంటున్నారు. సో చూద్దాం, నెక్స్ట్ ఎక్కడైనా మంచి వ్యూ పాయింట్ ఉంటే అక్కడ ఆగుదాం. మరి ఇక్కడ అంతా ఏంటంటే ఈ మౌంటైన్స్ అంతే. ఇంకా ఆ లేక్స్ కానీ ఏదన్నా వాటర్ ఫాల్స్ కానీ చాలా బాగుంటాయి కనుక అక్కడ మళ్ళీ తీసి వీడియో పెడతాను. ఓకే, ఇలా ఈ ఘాట్ రోడ్లో కొండల్లో పడి నడుస్తూ ఉంటే ఎర్లీ ఇన్ the morning మామూలుగా లేదు. ఇలా మౌంటైన్స్లోకి వచ్చిన తర్వాత కొంతమంది కాళ్ళు నొప్పులు కీళ్ళ నొప్పులు అంటూ ఉంటారు. మరేం పర్లేదు, స్ప్రే కొట్టుకుని నడవండి. కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అని ఇంట్లో కూర్చోవడానికి అయితే ఎంత దూరం రావటం ఎందుకు? వచ్చేటప్పుడు వీటన్నిటికీ ప్రిపేర్ అయ్యి వచ్చేయాలంతే. మౌంటైన్స్ నీకు అన్నీ నేర్పిస్తాయి అని చెప్పి ఒక పెద్ద మనిషి చెప్పాడు. ఏ నేర్పిస్తాయి ఏ నేర్పిస్తాయి అనుకున్నా. ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంటో ఫస్ట్ నేర్పిస్తాయి, తర్వాత వీటిలో వెళ్ళాలంటే చాలా గట్స్ ఉండాలి. ఇక్కడ డ్రైవింగ్ కానీ వీటికి కానీ. సో కొంచెం ఆ డేరింగ్ అండ్ డాషింగ్ బిహేవియర్ కూడా అలవాటు అవుతుంది. చూద్దాం ఇంకేం నేర్పిస్తాయి మౌంటైన్స్. ప్లస్ పేషెన్స్, చాలా పేషెన్స్ ఉండాలి. నలభై యాభై కిలోమీటర్లు జస్ట్ ట్వంటీ థర్టీ స్పీడ్లో రావటం అంటే నాకైతే ప్రస్తుతానికి ఈ మూడింటిని నేర్పించింది. ఓకే, కొంతమంది ఇది మసూరి అంటున్నారు, ముసూరి అంటున్నారు. ఎట్టైనా పిలవని పోయే స్పేస్ ప్లేస్ అయితే ఇదే. ఓకే, మళ్ళీ కలుద్దాం.
ఈ మసూరిలో మెయిన్ ఏంటంటే, ఒక మీరు ఏ వెహికల్లో వచ్చినా సరే మీ వెహికల్ని హోటల్ దగ్గర పెట్టేసి ఒక స్కూటీ హైర్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో స్కూటీ వచ్చేస్తుంది. మార్నింగ్ ఎయిట్ నైన్కి ఇస్తారు, ఈవినింగ్ సిక్స్ వరకు మనం తిరగచ్చు ఆ స్కూటీలో. ఆ స్కూటీలో మనం చేసే డ్రైవింగే మసూరిలో హైలైట్గా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఓన్ వెహికల్లో తిరిగితే ఏంటంటే మీ ఆ ఫ్రెష్ ఎయిర్ని, ఆ ఫ్రెష్ వెదర్ని దీన్ని మీరు అంత ఎంజాయ్ చేయలేరు. సో కాబట్టి ఏంటంటే చక్కగా ఓ స్కూటీ హైర్ చేసుకోండి. ఆ స్కూటీ మీద ఆ ఘాట్ రోడ్లలో అలా తిరుగుతూ ఉండండి. జస్ట్ అలా జాలీగా తిరుగుతూ ఉండండి. ఆ మసూరి ఊరు మొత్తం కూడా ఇదే అనమాట. ఒక స్కూటీ హైర్ చేసుకుని ఆ కొండల మధ్యలో డ్రైవ్ చేసుకుంటే వెల్ వచ్చే ఆనందం మీ ఓన్ కార్లో ఆ మిర్రర్లో నుంచి చూస్తే రాదు. సో ఒకవేళ మీరు బైక్తో వెళ్తే కనుక ఓకే, నో ప్రాబ్లం, బైక్ మీద వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే ఈ రోడ్లో మీకు ఎన్ఫీల్డ్ అయినా ఏదైనా గేర్ బైక్ అయితే మీకు పెద్ద పెద్దాక గేర్లు మార్చుకుంటూ ఆ సెకండ్ గేర్లో గుయ్యి గుయ్యి మంట చాలా ఇరిటేషన్ వస్తుంది. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఒక స్కూటీలోనే వెళ్ళండి, స్కూటీలోనే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే స్కూటీ హైర్ చేసుకున్నప్పుడు ఒకవేళ ఇద్దరు ఉంటే కనుక ఆ స్కూటీ రెంట్కి ఇచ్చేవాడిని రెండు హెల్మెట్లు ఇమ్మని చెప్పండి. ఎందుకంటే మధ్య మధ్యలో పోలీస్ చెక్ చేసి సెకండ్ పర్సన్కి హెల్మెట్ లేకపోతే థౌజండ్ రూపీస్ ఫైన్ రాస్తున్నారు. మా లక్ ఏంటంటే కరెక్ట్గా మేము అక్కడికి వెళ్ళేసరికి పోలీస్ అక్కడి నుంచి వెళ్ళిపోయారన్నమాట. మా ముందు వెళ్ళిన వాళ్ళందరికీ కూడా థౌజండ్ థౌజండ్ రూపీస్ ఫైన్లు వేశారంట. సో అది కొంచెం చూసుకోండి. నిజంగా ఈ రిషికేష్ కానీ మసూరి ట్రిప్లో కానీ నేచర్ ఎంత బాగుందంటే అసలు ఫిబ్రవరి ఆ టైంలో వస్తే ఇదంతా మంచుతో ఉంటుందంట. ఆ చెట్ల మీద ఆ కొండల మీద మొత్తం అంతా మంచు కప్పేసి ఉంటుందంట. అప్పుడు ఇంకా బాగుంటుంది అంటున్నారు. బట్ ఇక్కడ వచ్చి ఆ ఫ్రెష్ ఎయిర్ చాలా బాగుంది. ఢిల్లీలో ఆ పొల్యూషన్ గాలి పీల్చి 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 ఒక్కసారి ఫ్రెష్ ఎయిర్లోకి వస్తే మైండ్ అంతా రిలాక్స్ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అందరికీ ఇదే ఎక్స్పీరియన్స్ వస్తుందా అంటే ఎవరైతే నేచర్ని ఇష్టపడతారో, నేచర్కి కనెక్ట్ అవుతారో వాళ్ళు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మనం కంపెనీ గార్డెన్స్కి వెళ్తున్నాం. ఇంత కొండల మధ్యలో గార్డెన్ ఏంటా అంటే ఒక మంచి గార్డెన్ పెట్టారంట. ఎంట్రీ టికెట్ థర్టీ రూపీస్ వెళ్ళమంటున్నారు. సో చాలా బాగుంటుందంట, చూద్దాం పదండి.
करवाओगे?
हाँ।
ఇదే కంపెనీ గార్డెన్స్. ఇక్కడ లోకల్ గైడ్ కంపల్సరీగా చూడండి చూడండి అన్నాడు. ఈ కంపెనీ గార్డెన్స్ కన్నా కూడా ఇక్కడికి వచ్చే రూట్ అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది. ఇక్కడికి వచ్చే ఈ ఫ్లవర్స్, ఈ గార్డెన్, ఫౌంటైన్, కుదిరితే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఇలా గార్డెన్ పెట్టుకోండి. అంటే ఎంత సైజులో కాకపోయినా అట్లీస్ట్ చిన్న గార్డెన్ చాలా బాగుంది, సూపర్. ఇక్కడికి వస్తే నేచర్ నేచర్తో కనెక్ట్ అయిపోతారు అంతే. ఎంత ప్రకృతి గీసిన బొమ్మ, ప్రకృతి పెయింటింగ్ వేస్తే ఇలా ఉంటుంది అన్నమాట.
మెయిన్గా ఏంటంటే ఇది ఒక చిన్నపిల్లల పార్క్ లాగా ఉంది. చాలామంది ప్రీ వెడ్డింగ్ షూట్లకి, పోస్ట్ వెడ్డింగ్ షూట్లకి, ఈ ఫ్యామిలీ ఫొటోస్కి తీసుకోవడానికి వస్తున్నారు ఇక్కడికి. చాలా బాగుంది, మంచి మంచి ఫొటోస్ వస్తాయి. చాలా సినిమాల్లో కూడా చూసుంటాం ఇదే ఇదే సీనరీస్ని. చాలా బాగుంది. అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత మనం బుద్ధ టెంపుల్కి వెళ్ళాం. Buddha temple and Dalai hills రెండు పక్క పక్కనే ఉంటాయి. ఆ రెండు కవర్ చేయడానికి వెళ్తున్నాం. ఆ రోడ్డు కూడా చాలా బాగుంది, చూద్దాం పదండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదే బుద్ధ టెంపుల్. చూడండి వ్యూ ఎలా ఉందో అసలు. ఈ బుద్ధ టెంపుల్ కూడా ముసూరిలో ఒక మంచి టూరిస్ట్ అట్రాక్షన్. ఈ బుద్ధ టెంపుల్ నుంచి అక్కడ లెఫ్ట్కి వెళ్తే దలాయి హిల్స్ ఉంటుంది. అక్కడ కూడా మంచి, అది కూడా ఒక టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేసు.
డబ్బులుంటే కనుక ఇక్కడ సెటిల్ అయిపోవచ్చు భయ్యా. సూపర్గా ఉంది. డాగేష్ భాయ్ నిద్రపోతున్నాడు మంచిగా ఎండకి. ఏ డాగేష్ భాయ్, వీడు మన జాతి డాగేష్ భాయ్ లాగా లేడు పాపం, బాగా బతికి చెడ్డ కుక్కలా ఉంది. ఓకే, లోపల బుద్ధదేవుడు ఉంటాడు. బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వ్యూ బుద్ధ టెంపుల్ నుంచి కనపడుతుంది.
బుద్ధ టెంపుల్ నుంచి కొంచెం బయటకు వచ్చిన తర్వాత పక్కనే మీకు దలాయి హిల్స్ వెళ్ళటానికి ఒక రోడ్డు ఉంటుంది. అది మొత్తం ట్రెక్కింగ్ అనమాట. ఇప్పుడు వరకు ఆ పట్నా వాటర్ ఫాల్స్ కానీ, కెంప్టీ వాటర్ ఫాల్స్ కానీ ఇవన్నీ కూడా ట్రెక్ చేసి వచ్చామేమో కానీ ఇది కొంచెం సేపు దూరం ట్రెక్కింగ్ అయినా కూడా చాలా అలసిపోయాం. అలా రొప్పుకుంటూ రొప్పుకుంటూ, అఫ్కోర్స్ ఈ మెట్లు కూడా చాలా ఇంక్లైన్గా ఉన్నాయి. అంతా ట్రెక్ చేసుకుని పైకి వెళ్తే అక్కడ పైన ఒక బుద్ధ భగవానుడి విగ్రహం ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అది మీరు లైవ్లో వచ్చి చూసి ఎక్స్పీరియన్స్ చేయండి. అన్ని వీడియోలోనే చూస్తే ఎలాగా, కొన్ని లైవ్లో వచ్చి చూసి ఎక్స్పీరియన్స్ చేసి ఆ ఎంజాయ్మెంట్ని మీరు కూడా ఆస్వాదించండి. ఆ తర్వాత అక్కడి నుంచి అలా మెల్లగా డొల్లుకుంటూ డొల్లుకుంటూ అదే కిందకి అలా నడుచుకుంటూ నడుచుకుంటూ కిందకు వచ్చాం. ఇక్కడ ఉండే కోతులు మన కోతుల కన్నా కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. వాటి ఫేసులు చూసారా, వాటి ఫేస్కి కూడా కొంచెం బొచ్చు బొచ్చు అది ఉండి భలే వెరైటీగా ఉన్నాయి. అక్కడి నుంచి కెంప్టీ వాటర్ ఫాల్స్కి వెళ్ళాము మేము. నా లైఫ్లో చూసిన పెద్ద వాటర్ ఫాల్స్ అండ్ సూపర్గా ఉండే వాటర్ ఫాల్స్ ఇదే. అంటే నేను చూసిన చాలా తక్కువ వాటర్ ఫాల్స్. నేను రిషికేష్ ముసూరిలోనే ఫస్ట్ టైం చూశాను. బట్ నాకు అన్నింటిలోకి ఇది చాలా నచ్చింది.
ఈ కెంప్టీ వాటర్ ఫాల్స్కి మీరు స్టెప్స్ దిగైనా వెళ్ళొచ్చు, లేదంటే రోప్వేలో అయినా వెళ్ళొచ్చు. Two fifty rupees per person up and డౌన్కి. మీరు ఒక సైడ్ కావాలన్నా కూడా టూ ఫిఫ్టీ రూపీసే. బట్ మెట్లు పెద్ద ఎక్కువేం కాదు కానీ బట్ కొంచెం అయితే కష్టం ఉంటుంది, చాలా లోపలికి దిగాలన్నమాట. ఆ తర్వాత అక్కడి నుంచి మేము మసూరీ లేక్ వచ్చాం. ఈ మసూరీలోకి ఏంటంటే నాకు ఇది న్యాచురల్గా ఏర్పడిందా లేదంటే వీళ్ళు టూరిస్ట్ అట్రాక్షన్ కోసం పెట్టారా అని డౌట్ ఉండేది. డౌట్ వచ్చింది కూడా. అక్కడ చికెన్ తిన్నాం, పెద్ద టేస్ట్ ఏం బాలా. ఈ మసూరీ లేక్ ఏంటంటే ఏదో మోటార్లతో పైనుంచి వాటర్ రప్పించి పైపుల ద్వారా ఈ లేక్లో నింపుతున్నట్టు అనిపించింది నాకైతే. ఏమో నాకైతే తెలీదు, మేబీ కొండల్లో నుంచే న్యాచురల్గానే ఏర్పడి ఉండొచ్చు. ఆ తర్వాత అక్కడి నుంచి బట్టా వాటర్ ఫాల్స్కి వెళ్ళాం. ఈ బట్టర్ వా బట్టా వాటర్ ఫాల్స్కి వెళ్ళటానికి కూడా రోప్వే ఉంది. బట్ నేను చెప్పేది ఏంటంటే స్కూటీలోనే వెళ్ళండి ఈ బట్టా వాటర్ ఫాల్స్కి. ఎందుకంటే అంత ఇంక్లైన్డ్ రోడ్లో మీరు స్కూటీ డ్రైవ్ చేస్తూ ఉంటే స్కూటీ రోల్ అయిపోద్దేమో అని భయం వేసింది. బట్ చాలామంది ఈ రోడ్లోనే కార్లో వెళ్తున్నారు మళ్ళీ, మామూలుగా లేదా రోడ్డు అయితే. ఇదే బట్టా వాటర్ ఫాల్స్, చాలా చిన్న వాటర్ ఫాల్స్. ఇక్కడ కూడా నీళ్ళల్లో కూర్చుని ఆ చైర్లే చూస్తున్నారు కదా, అక్కడ కూర్చుని మ్యాగీ తింటూ ఉంటే మన కాళ్ళ కింద నుంచి వాటర్ వెళ్తూ ఆ వాటర్ ఫాల్స్లో నుంచి చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ వాటర్ ఫాల్స్ అయితే చిన్నదే, బట్ ఆ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. ఎన్నిసార్లు మ్యాగీ అంటున్నాను ఏంటి అని అనుకుంటూ ఉండి ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ మ్యాగీనే దొరుకుతుంది, మ్యాగీనే ఫేమస్ అక్కడ. ఈ చలిలో ఆ మసాలా మసాలా మ్యాగీ తింటూ ఉంటే బాగుంటుంది. ఈ బట్టా వాటర్ వాటర్ ఫాల్స్కి ఏంటంటే స్టార్టింగ్లో నేను మసూరీలో ఎంటర్ అయినప్పుడు కొన్ని చాలా ఇంక్లైన్డ్ రోడ్స్ ఉన్నాయన్నమాట. అసలు ఆ రోడ్లో మనుషులు నడవటమే, నడుస్తూ ఉంటేనే రోల్ అయిపోతామని భయం వేస్తుంది. అసలు ఇక్కడ రోడ్లు వేసారు, ఎవడు ఇక్కడ వెహికల్స్ డ్రైవ్ చేసేది అనుకున్నాను. బట్ ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు నేనే ఆ రోడ్లో డ్రైవ్ చేయాల్సి వచ్చింది. అసలు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటే సూపర్గా ఉందన్నమాట. ఫ్రంట్ ఎలా డ్రైవ్ చేస్తూ ఉంటే ఫ్రంట్ వీల్ లెగిసిపోద్దేమో అని భయం వేసేది అనమాట. బట్ అలా ఏం కాదు, నార్మల్గానే వెళ్ళింది.
పొరపాటున కనుక ఇంజిన్ ఆగిపోయిందో ఇక అంతే, మీరు పైనుంచి అలా డొలుకొని డొలుకుంటా వస్తారు. ఆ రోపు తగిలి ఆగితే ఓకే, లేదంటే లోయలోనే.